మన దేశంలో వాడే ఫోన్ నెంబర్స్లో పది అంకెలు ఉంటాయి ఎందుకు? మనందరికీ తెలుసు, పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో మొట్టమొదటిసారి టెలిఫోన్ని కనిపెట్టింది అలెగ్జాండర్ గ్రాహం బెల్ అని. డాక్టర్ మోసెస్ గ్రీలీ పార్కర్, ఈయన గ్రాహం బెల్కి చాలా క్లోజ్ ఫ్రెండ్. ఈయన గ్రాహం బెల్కి టెలిఫోన్స్కి నెంబర్స్ ఇవ్వాలని సజెస్ట్ చేయడం వల్లనే మనకి ఫోన్ నెంబర్స్ అనేవి వచ్చాయి. మన కంట్రీ కోడ్ అయినటువంటి ప్లస్ నైన్ వన్ని పక్కన పెడితే మనందరి ఫోన్ నెంబర్స్లో పది అంకెలు ఉంటాయి. ఐదు ఆరు లేదా పది అంకెల కన్నా ఎక్కువ ఉండొచ్చు కదా అనే సందేహం కలుగుతుంది. నాకు ఆ సందేహం చాలాసార్లు వచ్చింది. ఉదాహరణకి ఒక ఫోన్ నెంబర్లో ఒకటే అంకె ఉంది అనుకుందాం. మనకి జీరో నుండి తొమ్మిది వరకు పది అంకెలు మాత్రమే ఉన్నాయి. కాబట్టి అప్పుడు మనం పది మందికి మాత్రమే ఒక అంకె ఉన్న ఫోన్ నెంబర్స్ని ఇవ్వగలం. ఒకవేళ అదే ఫోన్ నెంబర్లో రెండు అంకెలు ఉండాలి అనుకుందాం. అప్పుడు zero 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 one zero two ఇలా మొదలుపెట్టి తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది ఇలా వంద మందికి మాత్రమే ఫోన్ నెంబర్స్ ఇవ్వగలం. ఆ విధంగా ఫోన్ నెంబర్స్లో మూడు అంకెలు ఉండాలి అనుకుంటే వెయ్యి మందికి, నాలుగు అంకెలు ఉండాలి అనుకుంటే పదివేల మందికి ఫోన్ నెంబర్స్ ఇవ్వగలం. అలా ఫోన్ నెంబర్స్లో తొమ్మిది అంకెలు ఉండాలి అనుకుంటే వంద కోట్ల మందికి ఫోన్ నెంబర్స్ ఇవ్వగలం. కాకపోతే మన దేశ జనాభా ఇప్పుడు సుమారు నూట ముప్పై కోట్ల పైనే. కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క నెంబర్ ఇచ్చినా అందరికీ సరిపోవు. కాబట్టి డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్కి చెందిన నేషనల్ నెంబరింగ్ ప్లాన్ వాళ్ళు రెండు వేల మూడవ సంవత్సరంలో పది అంకెల సిస్టమ్ని తీసుకొచ్చారు.
పది అంకెలతో వెయ్యి కోట్ల మందికి మనం ఫోన్ నెంబర్స్ని తయారు చేయవచ్చు. కాబట్టి ఇంకా కొన్ని సంవత్సరాల వరకు కూడా ఫోన్ నెంబర్స్కి ఎటువంటి లోటు ఉండదు. అయితే మొదట్లో నైన్ నెంబర్తో స్టార్ట్ అయిన సిరీస్ ఉండేవి. ఇప్పుడు అవి పూర్తయిపోతుండటంతో ఎయిట్ సిరీస్ స్టార్ట్ అయింది. అంతేకాదు, ఇప్పుడు సెవెన్ సిక్స్ వరకు కూడా వచ్చేసాయి. ఫ్యూచర్లో వన్ జీరోలతో స్టార్ట్ అయ్యే నెంబర్స్ కూడా వస్తాయి. ఒకవేళ ఈ నెంబర్స్ అన్నీ పూర్తయిపోతే అప్పుడు ఫోన్ నెంబర్లు పదకొండు అంకెలు ఉండేలా చూస్తారు. ప్రస్తుతానికి అయితే వెయ్యి కోట్ల ఫోన్ నెంబర్లు సరిపోతాయి కాబట్టి మన దేశంలోని ఫోన్ నెంబర్లలో పది అంకెలు ఉన్నాయి.